అమ్మా, ఆ డ్రెస్తో ఈరోజు ఎక్కలేవు, వదిలే. నీ టార్గెట్ తర్వాత రీచ్ అవుదువులే. బుడతా, కొత్త డ్రెస్ వేసుకొచ్చావు, జుర్రుని జారుతావు, నేను చెప్పా. పడతావమ్మా, జారిద్ది డ్రెస్సు. అమ్మో అమ్మో అమ్మో, పడితే ఎక్కడుంటా? బుడ్డి పడవా? అదిగో అదిగో పడింది. చెప్తున్నా నేను, వినవా? బుడతా, చెప్పిన మాట వినవా ఏంటి? అంటున్నావేంటి? ఇవాళ కొత్త డ్రెస్ వేసుకొచ్చావు కదా, జారిపోతావని చెప్తున్నాను కదా, రేపు ఆడుకోవచ్చు కదా. హాయిగా ఈరోజుకి అయిపోయావా? ఈరోజుకి అయిపోయావా? సరే అయితే రేపు పొద్దున మళ్ళీ ఎక్కుదు కానీ, సరేనా? సరే, ఓకే. ఓకే కాదా అంటే ఎక్కుతావా మళ్ళీ? ఎక్కొద్దు, ఎక్కొద్దు, సరేనా? ఎక్కొద్దు, ఎక్కొద్దు, పడిపోతావు, ఎక్కొద్దు, ఎక్కొద్దు.